హాయ్ అండి, నమస్తే. శ్రీదేవి చేతి వంటలకు స్వాగతం. ఇవాళ రెసిపీ వచ్చేసి ఎండు ముక్కలతో నేను ఎలా కూర చేసుకుంటానో చేసి చూపిస్తున్నానండి. endu mamsam అంటారు కదా. ముందుగా ఎండు ముక్కల్ని తీసుకున్నానండి. తీసుకొని ఫస్ట్ రోట్లో వేసి, మేమైతే అలాగే నానబెట్టి చేసుకోమండి. ఈ విధంగా రోట్లో వేసి కొంచెము అదరదంచుకుంటాము. అదరదంచుకోవడం అంటే ఇట్లా మరీ మెత్తగా లేకుండా కొంచెం కొట్టాలి ఇట్లా బాగా. ఇలా దంచుకోవడం వల్ల మనకి ముక్క గట్టిగా లేకుండా బాగా మనకి కర్రీ కూడా గుజ్జుగా వస్తుంది. మనం ఎంత దంచుకున్నా కూడా మళ్ళీ మెత్తగా ఏం కాదండి ఇది. మళ్ళీ నీళ్ళల్లో పోస్తానే మామూలుగా అవుతుంది. కొంచెం అట్లా ఇది ఇలాగ దంచుకోవాలి. దంచుకొని ఇవి పక్కకు తీసేసుకుందాము. మళ్ళీ ఇంకోసారి దంచుకో ఇవి ప్లేట్లోకి తీసుకుందాము. పక్కన పెట్టేసుకొని మిగతాటి మళ్ళీ ఇవి కూడా సేమ్ అలాగే దంచుకోవాలి. ఇవి కడప సైడ్ అయినా ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేసుకుంటారండి. మేమైతే ఎప్పటి నుంచి ఇలాగే చేసుకుంటాము. ఎండు కొబ్బరి తీసుకున్నానండి. మీరు కర్రీకి సరిపోయేమైనా తీసుకోండి ఎండు కొబ్బరిని. ఎండు కొబ్బరిని కూడా ఇలా బాగా రోట్లో వేసి దంచుకుంటే బాగుంటుందండి టేస్ట్. అల్లం వేయకుండా ఈ విధంగా ఒకసారి చేసుకోండి మీరు. ఇప్పుడు తెల్లగడ్డలను తీసుకున్నానండి. బాగా ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది. అంతేనండి, కొబ్బరి తెల్లగడ్డలే, అల్లం వేయని అవసరం లేదు. ఇప్పుడు ఈ కొబ్బరిని తెల్లగడ్డలను బాగా మెత్తగా దంచుకోండి. రోల్ లేకపోతే మిక్సీకి వేసుకోండి. endu mamsam అయినా కానీ మీ దగ్గర రోల్ లేకోకుంటే ఒక రౌండ్ అట్లా తిప్పండి, సరిపోతుంది. డైరెక్ట్ మనం అట్లే చేసుకుంటే ముక్కలు సరిగా గుజ్జులాగా ఇట్లా కలసదండి, ముక్కలకి మసాలా అందుకు సరిగా పట్టదు. ఇలా మనం అదరగొట్టుకొని చేసుకున్నామంటే అదే దంచుకొని బాగుంటుంది. చూడండి, ఈ విధంగా మీరు ఎంత మెత్తగా దంచుకుంటే దంచుకోగలిగితే అంత మెత్తగా దంచుకోండి. ఈ విధంగా దంచుకున్నాను. మిక్సీకి వేసుకుంటే ఎక్కువ మెత్తగా మెదుగుతుంది, కానీ ఇట్లా ఉండడం వల్ల కూడా బాగా టేస్ట్ బాగుంటుంది. ఎట్లయినా రోట్లో దంచితే టేస్ట్ బాగుంటుందండి. ఈ విధంగా దంచుకొని మనము కుక్కర్లో ఉడికించుకుందాం. స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని మనం ఇందాక దంచి పెట్టుకున్నాం కదా, ఈ ఎండు ముక్కలు దంచి పెట్టుకున్నాం కదా, ఇవి వేసేసుకొని ఇందులోనే మనం కొబ్బరి తెల్లగడ్డలు వేసుకున్నాం కదా, ఇవి కూడా వేసేసుకోండి. ఆల్రెడీ మనం దీంతో మనము endu mamsam ఎండబెట్టుకున్నప్పుడు ఉప్పు పసుపు వేసి కలిపి ఎండబెట్టింటాం కదా, అందుకు మళ్ళీ చూసుకొని వేసుకుందాం. ఉప్పు ఒకేసారి ఎక్కువ వేసుకోవద్దు. కొంచెం పసుపు వేసుకుంటున్నానండి నేను. కొంచెం గరం మసాలా, అలాగే కారం. మనం మళ్ళీ ఆనియన్స్, మామిడికాయ ముక్కలు వేసుకుంటాం కదా, దాన్ని చూసుకొని కారం వేసుకోండి. మీరు రెండు టీ స్పూన్లమైన కారం వేస్తున్నాను. నీళ్ళు పోసుకోవాలి దీంతో. ఇప్పుడు మనము ఇవి నాని మళ్ళీ ఉడకాలి కదా, అందుకు కొంచెం చూసుకొని వేసుకోండి వాటరు. ఇవి ఎండబెట్టినట్టు కాబట్టి మనకు నీళ్ళు కొంచెం ఎక్కువే పడతాయి. నేను కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. పల్లీల నూనె వేసుకున్నానండి కొంచెము. వేసుకొని మీకు టైం ఉంటే ఒక పది నిమిషాలు అట్లా నానబెట్టుకొని, నాన్న తర్వాత స్టవ్ మీద పెట్టుకొని విజిల్ పెట్టుకోండి. అవి బాగా మెత్తగా ఉడికేంత వరకు ఒక నాలుగైదు విజిల్ల వరకు పెట్టుకోండి. ఒక నాలుగైదు విజిల్ల వరకు రానిచ్చుకొని మళ్ళీ చూపిస్తానండి. ఇప్పుడు చూడండి, ఆవిరిపోయింది, తీసి చూద్దాము. ఇప్పుడు ముక్కలు ఉడికినాయేమో చూద్దాము. పూర్తిగా ఉడకద్దండి, సెవెంటీ పర్సెంట్ అట్లా ఉడకాలి. ఇప్పుడు మనము ఉప్పు వేసుకున్నాము. ఆల్రెడీ మనము ఎండబెట్టేటప్పుడు ఉప్పు వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇంకా కర్రీకి సరిపడా ఉప్పు. అలాగే ఆనియన్స్ వేసుకోవాలండి ఎక్కువ. ఒక ఐదు ఆరు ఆనియన్స్ తీసుకున్నాను మీడియం సైజువి. ఇప్పుడు ఇవి వేసేసుకోవాలి. అలాగే కొంచెం పచ్చి కరివేపాకు, ధనియాల పొడి ఒక మూడు టీ స్పూన్ల వరకు వేసుకున్నానండి ధనియాల పొడి. అలాగే మామిడికాయ ముక్కలండి, ఇవి అంటు మామిడికాయలు అని వస్తాయి కదా, అంటు మామిడికాయలు అంటారు కదా, ఆ మామిడికాయ అంటే ఇది కొంచెం పులుపు తీపు ఉంటుంది, బాగుంటుంది. మరీ పుల్లగా ఉండేది వేసుకుంటే అంత టేస్ట్ ఉండదు. ఇంక తొక్క తీసి అక్కడక్కడ పూర్తిగా తీసుకోకుండా అక్కడక్కడ తొక్క తీసి కట్ చేసి పెట్టుకున్నానండి. ఒక చిన్న సైజు, అంత సైజు మామిడికాయ. ఇవి ముక్కలు వేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి ఇట్లా మామిడికాయ ముక్కలు వేసుకొని. ఇది చూడండి, ఇది కొవ్వు అంటారండి. పొట్లి కోసుకుంటాం కదా మనము, పొట్టేళ్ళను కోసుకున్నప్పుడు కండలకి కొవ్వు లాంటిది ఉంటుంది కదా మటన్లో. ఆ మటన్లో ఉండే కొవ్వు అంతా మనము ముక్కలు ఎండబెట్టేటప్పుడు ముక్కలతో పాటు కరిగిపోతుంది, ముక్కలకు ఉండేదంతా కరిగిపోతుందని దాన్ని పక్కకు తీసేసి ఇలా మనము పొయ్యి మీద పెట్టి బాగా కరిగించుకొని దాంతో ఉప్పు కొంచెము కారం వేసుకొని లైట్గా తెల్లగడ్డ కారం రెండు దంచేసుకొని చేసి ఇప్పుడు తయారు చేసి పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇది మనం ఇలా ఎండు మాంసం చేసుకున్నప్పుడు అందులో వేసుకుంటే టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందండి. ఎంత ఆయిల్ వేసుకున్నా ఈ కొవ్వు వేసుకోవడం వల్ల టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇది వేసుకోండి.
ఇందులోనే అక్కడక్కడ కొవ్వు ముక్కలు అంటారు, కొవ్వు కండ అంటారు కదా, అలాంటివి కూడా ఉంటాయి దీంతో. ఇప్పుడు అన్నీ వేసుకో వేసేసుకొని ఇందులో బాగా కలుపుకోండి. ఈ ఎండు మాంసము మరీ పులుసులాగా చేసుకుంటే టేస్ట్ అంత బాగుండదండి. కొంచెం గ్రేవీగా గుజ్జుగా ఉంటే బాగుంటుంది. కొంచెం కొత్తిమీర వేసుకోండి. కారం చూసుకొని మీకు సరిపోకుంటే కారం కూడా వేసుకోండి ఈ స్టేజ్లోనే. ఈ కొవ్వు కండలు వేసుకోవడం వల్ల కూర పైన చూసే కూడా బాగా మంచి కలర్ఫుల్గా ఉంటుందండి. కారం కూడా సరిపోయిందండి, ఉప్పు కారము. ఇప్పుడు మనము మూత పెట్టేసుకొని ఇవి మామిడికాయ ముక్కలు మనము ఆనియన్స్ వేసుకున్నాం కదా, మనము విజిల్ పెట్టుకోకుండా అయినా సిమ్లో పెట్టి ఉడికించుకోవచ్చు. నాకు ఇప్పుడు టైం లేదు కాబట్టి ఇప్పుడు ఒక విజిల్ రానిచ్చుకుంటానండి, ఎక్కువ లేకుండా. ఆల్రెడీ మనకు ముక్కలు ఉడికిపోయినాయి కదా, ఇంకా ఎక్కువ టైం అవసరం లేదు. ఒకటి రెండు విజిల్లు రానిచ్చుకుంటే సరిపోతుంది. మళ్ళీ కూర అంతా రెడీ అయినాక చూపిస్తానండి. ఇప్పుడు చూద్దామండి, ఆవిరిపోయింది. విజిల్ తీసి చూద్దాము కూర రెడీ అయిందేమో. గ్రేవీ కూడా చిక్కగా ఉంది. మనము ఇంకా కొద్దిసేపు స్టవ్ వెలిగించి పెట్టుకోవచ్చండి, ఇంకా రొంత మనకి గట్టిగా కావాలంటే. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాము. కలిపేసుకొని మనము బౌల్లోకి తీసుకుందాము. ఇది చల్లారేలోపు ఇంకా కొంచెం గట్టిగా అవుతుందండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. మనము దంచి చేసుకోవడం వల్ల ఇట్లా గ్రేవీ మనకి చిక్కగా ఉంటుంది. అదే మనం అట్లాగే చేసుకుంటే దంచుకోకుండా ముక్కలు ముక్కలే చేసుకున్నామనుకో, ఇట్లా నీళ్ళ నీళ్ళగా మనము ఇట్లా ఉడకబెట్టినప్పుడు కూడా పక్కకు నీళ్ళు నీళ్ళు అన్నీ పోయినట్టు ఉంటాయి. అలా చిక్కగా రాదండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. మీరు నేను లాస్ట్లో వేసుకున్నా కదా కొవ్వు, అది లేకపోయినా మీరు ఆయిల్ కానీ నెయ్యి కానీ కొంచెం వేసుకొని చేసుకోండి. సేమ్ మనం కర్రీ ఎలా చేసుకుంటామని. ఎందుకంటే అందరికీ కొవ్వు అనేది అట్లా వేయించి పెట్టుకోరు కదా. మీకు ఉంటే మాత్రము అవైలబుల్గా ఉంటే మాత్రం చేసుకోండి, లేకపోతే నేను చెప్పినట్టు చేసుకోండి ఆయిల్ వేసుకొని. అంతేనండి, కూర రెడీ అయింది. ఇది పూరికి, చపాతీకి కానీ సంగటిలేకి కానీ బాగుంటుందండి కర్రీ. రైస్లేకి ఏ దాంట్లోకైనా బాగుంటుంది. ఈ మామిడికాయ ముక్కలు వేసుకోవడం వల్ల పుల్ల పుల్లగా కర్రీ బాగుంటుంది. టమోటా వేసుకోవద్దండి ఎండు మాంసంలో. మనం అల్లం వేసుకోకపోయినా టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇది నేను పాతకాలం పద్ధతిలో చేసి చూపించినానండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. ఇలాంటి మంచి మంచి రెసిపీస్తో మళ్ళీ కలుద్దామండి. బాయ్ అండి.